అందరికీ నమస్కారం. నేను మీ రమణ ఆదివిష్ణు. అందరికీ ఆయుర్వేదంలో మీకు మంచి హోమ్ రెమెడీ చెప్తున్నాను. ఊపిరితిత్తుల పనితీరు బాగోవడానికి, గుండె పనితీరు సక్రమంగా పనిచేయడానికి, బీపీ కంట్రోల్లో ఉండటానికి, చర్మం సౌందర్యంగా ఉండటానికి, జలుబు రాకుండా ఉండడానికి, ఒంట్లో వేడి హరించేయడానికి రామబాణంలా పనిచేసే దివ్య ఔషధం ఏంటంటే, లేత ఆనపకాయ ఒకటి తీసుకుని దాన్ని చిన్నదైతే నాలుగు ముక్కలు, పెద్దదైతే ఎనిమిది ముక్కలు చేసుకుని దాన్ని చెక్కు తీసి ముక్కలు కోసి గ్రైండర్లో వేసి దాంట్లో అంత పుదీనా వేసి కొంచెం ఉప్పు వేసి మిక్సీ చేసేసి ఒక గ్లాసు జ్యూస్ వచ్చేలాగా చేసుకుని దాంట్లో కొంచెం ఓ నిమ్మకాయ రసం సగం పెచ్చైనా పిండుకుని రోజు పరగడుపున తాగేస్తూ ఉంటే ఇన్ని ఐదు రకాల ఉపయోగాలు మీకు ఉంటాయి. ఇది అందరూ పాటించుకుంటే చాలా మంచిది. మరిన్ని ఆయుర్వేద చిట్కాలతో మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినైతే నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.